నా మూతిని వంకర చేసి ఉంచటానిక, పక్షవాయు రోగిగా నన్ను ఉంచటానికి పిలిచాడా? అనేక 38 సంవత్సరాల నుండి దేవుడు నాకున్న రోగిని నన్ను బాగు చేయడా అని చెప్పేసి నేను ప్రభు సన్నిధిలో 6 దినాలు నిద్రపోకుండా వాక్యాన్ని చదువుతూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. 6వ రోజున అసలు నిద్ర పట్టలేదండి. నిద్ర పట్టకపోయేసరికల్లా, ప్రభువా నన్ను ఈ పక్షవాయు రోగిగా ఉంచుతావా? మాట్లాడితే మూతంతా ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఈ మూతిని పట్టుకొని నేను ఏడుస్తూ ఉన్నాను ప్రభు సన్నిధిలో. ప్రభు సన్నిధిలో ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు తెలియని నరం పట్టుకొచ్చి ఒక రబ్బర్ లాగి వదిలేసినట్లుగా వదిలేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటగా నా పేరు వచ్చేసి నాగరాజు. మాది చిన్న పల్లెటూరు గ్రామం, దమ్మపేట మండలం, ఖమ్మం జిల్లా, మొద్దులగూడెం అనే గ్రామంలో మేము జన్మించాం. మా తల్లిదండ్రులము ఆరుగురము. ఆరుగురికి, ఆ తల్లిదండ్రులకి ఆరుగురు పిల్లలుగా నేను పెద్దవాడిగా ఉన్నాను. అదే రీతిగా మరి మా నాన్నగారికి 3 సార్లు పాము గరవటం జరిగింది. తద్వారా ఉన్న ఆస్తి అంతా కోల్పోయాం. ఎక్కడికి వెళ్ళినా కానీ మరి అది తగ్గకుండా కళ్ళు మసుకొచ్చేసి చాలా ఇబ్బందిగా పడుతూ ఉన్న సందర్భంలో ఆస్తి కోల్పోయాం. పొలాలు, అదే రీతిగా ఆవులు, ఉన్న గొర్రెలు అన్నీ కూడా కోల్పోయాం. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు ఉపయోగం లేకపోతే ఎటు చూసినా కానీ చుట్టూ 6 లైట్లు వెలిగిస్తూ అదే రీతిగా మా తల్లిదండ్రులు ఏదో ఒక భయముగా, ఒక ఆందోళనగా చెందుతూ ఉండేవారు. ఆ రీతిగా మేము గడుపుతున్న సందర్భంలో సాయంత్రం 6 అయ్యేసరికల్లా ఇంటి చుట్టూ లైట్లు వేసుకొని చాలా ఏదో వచ్చి నన్ను పాము గరుస్తుంది, ఏదో వచ్చి నాకు మీద పడుతుందని ఒక భయము, ఒక ఆందోళన చెందుతూ ఉండేది. ఆ రీతిగా జరుగుతున్న సందర్భంలో మరి ఆస్తి అంతా కోల్పోయిన సందర్భంలో ఆ రీతిగా మేము గడుపుతూ ఉన్నాం. అలా ఉంటూ ఉన్నప్పుడు మా ప్రక్కన చిన్న మందిరం ఉంది. ఒక దైవజనుడు వచ్చేసి మా ఇంటికి, అది ఎండాకాల సమయం అండి, ఆ టైంలో ఒక దైవజనులు వచ్చేసి క్రొత్త నిబంధన ఇచ్చారు. క్రొత్త నిబంధన ఇచ్చిన టైంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం చదువుతున్నప్పుడు మా నాన్నగారికి మీకు ముందే చెప్పాను కదా, 3 సార్లు పాము గరిసిందని. ఆ పాము వల్ల పసర పోయటం, ఆ నాటు మందు పోయటం వల్ల ఆ పసర ద్వారా కళ్ళు మసుకొచ్చేసి బాడీ అంతా కూడా కొంచెం బలహీనమైన పరిస్థితి ఏర్పడ్డది. ఆ మత్తయి సువార్త చదువుతున్న టైంలో ఆ పేపర్లో పైనుండి కింద చదివేసరికల్లా, అంతకుముందు హాస్పిటల్కి తిరిగాం, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా కానీ అది సరిగా పనిచేయలేదు, ఆ మస్క్ అలాగే ఉన్నాయి.
ఆ రీతిగా ఉంటున్న సందర్భంలో మరి ఆ మస్క్ ద్వారా ఆ పేపర్ చదువుతున్నప్పుడు, దేవుని వాక్యమును చదువుతున్నప్పుడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని వాక్యము తెలియచేసినట్లుగా, అప్పుడు మాకు వాక్యం తెలియదు కానీ నేను 5వ తరగతి 6వ తరగతి చదువుతున్నాను. ఆ సందర్భంలో ప్రియ దేవుని బిడ్డలరా, మరి మా నాన్నగారికి ఆ మస్కుగున్న కళ్ళు కొంచెం మంచిగా కనిపించాయి. ఆ రీతిగా కనపడిన తర్వాత ఈ నా చిన్న వయసులోనే హాస్పిటల్కి వెళితే బాగుపడలేదు. కానీ మరి ఈ హాస్పిటల్కి వెళితే బాగుపడని సందర్భంలో ఈ పేపర్లో ఉన్న శక్తి ఎప్పటికైనా నేను తెలుసుకోవాలని అనుకొని నా మనసులో ఆ చిన్న వయసులోనే నా మనసులో అలా ముద్రించబడింది. ఆ రీతిగా జరుగుతున్న సందర్భంలో అలాగే కంటిన్యూ అవుతున్నాం. నామకార్థంగా మా నాయనమ్మ గారు వాళ్ళకిద్దరు అన్నదమ్ములు, మా నాన్నగారు పెద్దవాడు. నాయనమ్మ మందిరంలోకి వెళుతూ ఉండేది, ప్రార్థన చేస్తూ ఉండేది, మా కుటుంబాన్ని పెద్ద కుమారుని రక్షించండి. ఆల్రెడీ చిన్న అతను సేవ పరిచర్యలో ఉన్నారు. ఆ రీతిగా చేస్తున్న సందర్భంలో రక్షణ పొందే సందర్భంలో అక్కడికి వచ్చేసి మా ఇంటి ప్రక్కనే మందిరం ఉండేది. ఆ మందిరంలోకి నాయనమ్మలు వాళ్ళతో వెళుతూ అప్పుడప్పుడు నేను వెళుతూ నామకార్థంగా ఉండేవాడిని. ఆ రీతిగా జరుపుతున్న టైంలో మా నాన్నగారికి కొంచెం మంచిగా ఉన్నది. ఆ సేవకుడు సువార్త చెప్పారు. ఆ వాక్యం ద్వారా మేము ముందుకి సాగిపోతూ ఉన్నాం. కానీ అదే రీతిగా మేము మాత్రము అనేక మంది దేవుళ్ళు దేవతలు మాకున్నారు కదా. ఒక ఇంచుమించు చిన్న గది ఉండేది. ఆ గదిలో అనేక పటాలు, అనేక మరి మనం చెప్పకూడదు అన్ని దేవతల్ని పూజించేవారు. నా పేరు నాగరాజు అని మీకు ముందే చెప్పాను. ఆ రీతిగా సోమవారం వచ్చినా శుక్రవారం వచ్చినా ఆవు పేడ తీసుకొచ్చి అలికి దీపరం చేసి మరి తలార స్నానం చేసి దీపరం చేసి స్కూల్కి వెళ్ళేవాడిని. ఆ రీతిగా కంటిన్యూగా జరుగుతూ ఉంది. ఇక అలా జరుగుతూ ఉన్న సందర్భంలో ముందుకు సాగిపోతూ ఉన్నాం. కానీ ప్రభు దగ్గరికి అయితే రావట్లేదు, మందిరంలోకి అయితే రావట్లేదు. కానీ దేవుడు గొప్పవాడని మేము కొంచెం తెలుసుకుంటూ ఉన్నాం. కానీ ఆ రీతిగా ఉన్న సందర్భంలో మా నాయనమ్మ గారు లేక లేక పుట్టిన ఇద్దరు కుమారులు కనుక ఆ కుటుంబంలో నేనే పెద్దవాడిని, పెద్ద మనవని కాబట్టి నేను ఎవరో ఒక్కొక్కరు పెళ్లి చూసి చనిపోవాలి అని చెప్పేసి మా నాయనమ్మ గారి కోరిక మేరకు నాకు వివాహం జరిగింది. వివాహమైన 3-4 నెలల తర్వాత మా మిస్సెస్కి ఛాతి భాగంలో గడ్డ రావటం, అది భయంకరంగా అది వాపు రావటం, ఎక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళినా ఎన్ని మందులు వాడినా ఎక్కడికి వెళ్ళినా కానీ అది తగ్గకుండా అలాగే ఉంటూ ఉంది.
ఉంటూ ఉన్నప్పుడు నాటు మందు వాడారు. తర్వాత భూత వైద్యులు, మాంత్రికుల్ని ఆశ్రయించాం. ఎక్కడికి వెళ్ళినా కానీ తగ్గే పరిస్థితి కనపడలేదు. వాళ్ళు పసుపు, అదే రీతిగా లేకపోతే బూడిద ఇచ్చేవారు, నీళ్ళలో స్థాపించమని. వాళ్ళు 2000 అడిగితే 3000 ఇస్తానని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఆ రీతిగా ఉన్నప్పటికీ కూడా మరి తనలో ఎలాంటి మార్పు తగ్గలేదు. ఆ గడ్డ, ఈ ఛాతి భాగంలో వచ్చిన గడ్డ వల్ల మరి ఎన్ని మందులు వాడినా తగ్గలేదు, ఎక్కడికి వెళ్ళినా తగ్గలేదు, ఎక్కడికి ఎక్కడికి తిరిగినా కానీ ఆ బలహీనత అనేది పోలేదు. ఆమె మ్యారేజ్ అయినప్పుడు మంచి లావుగా మంచిగా ఉన్న ఆమె కాస్త బలహీనం ద్వారా జుట్టంతా రాలిపోయి చాలా బలహీనమైన స్థితిలో ఇంకో కొద్దిసేపట్లో లేకపోతే కొద్ది రోజులలో చనిపోయిందనే పరిస్థితి ఏర్పడింది. ఆ రీతిగా జరుగుతున్న సందర్భంలో నిజంగా మరి దేవుడనేవాడు ఉందా? ఇంతమందికి దేవుళ్ళకి దేవతలకి ఆరాధన చేశాను, పూజించాను, కానీ ఏ దేవుడు నన్ను, నా కుటుంబాన్ని ప్రేమించలేదు. నేను ఏ తప్పు చేశాను, ఏ పాపం చేశాను, అసలు దేవుడనేవాడు ఉందా అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాం. ఏడుస్తూ ఉంటే ఎవరో వెళుతూ ఉన్నప్పుడు ఒక సువార్త పత్రిక మరి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ దాంట్లో ఏమి ఉందంటే, యేసు నిన్ను ప్రేమించుచున్నాడు, యేసు నిన్ను స్వస్థపరచును, స్వస్థపరచు యెహోవాని నేనే వాగ్దానము ఆ పేపర్ మీద చదివాం. చదివినప్పుడు నా భార్య చెప్తూ ఉంది ఏమనంటే, నేను ఈ బలహీనత చేత నేను చనిపోతాను, ఒకవేళ వేరే మంచి వ్యక్తిని చూసి మరలా మ్యారేజ్ చేసుకొని చెప్పడం జరిగినప్పుడు విపరీతమైన దుఃఖముతో చాలా ఏడ్చానని. ఏడ్చిన సమయంలో మరి ప్రభువు నన్ను దర్శించడం జరిగింది. నేను అడుగుతూ ఉన్నాను, అసలు దేవుడనేవాడు ఉన్నాడా? ఉంటే నాతో మాట్లాడాలి, నా భార్య విషయంలో నా విషయంలో ఎలా మరి జరుగుతుందని చెప్పేసి నేను ఏడుస్తున్న సందర్భంలో ప్రభువు దర్శించారు. ఆ రీతిగా దర్శించాడన్న సంగతి నాకు తెలియదు, కానీ ఆ రీతిగా ముందుకు కొనసాగుతూ ఉన్నాం. కొనసాగుతున్న టైంలో అదే రీతిగా సాయంత్రం అయిపోయింది. ఆ రాత్రి ఒక సిలువలో వేలాడుతున్న సిలువలో ఒక వ్యక్తి కలవరి సిలువలో వేలాడుతూ రక్తము చూపిస్తూ తన చేతుల్లో నుండి, రెండు చేతుల నుండి రక్తము చిందుతూ ఉన్నాయి. ఇలా వేలాడుతూ ఆ వ్యక్తి ఒక స్వరం చెప్తూ ఉన్నారు. ఏమనంటే, నీ భార్య అందరూ చనిపోద్దని చెప్పారు, డాక్టర్లు చనిపోద్దని చెప్పారు, అదే రీతిగా బంధువులు స్నేహితులు అందరూ కూడా చనిపోద్దని చెప్పారు. కాబట్టి ఇదిగో నీ భార్య నేను బ్రతికిస్తాను, నీవు నా మాట వింటావా అని చెప్పేసి ఆ దర్శనం, ఆ కలలో ప్రభు నాతో మాట్లాడారు. ఎప్పుడైతే మాట్లాడారో ఆ కలలో తీసుకెళ్ళి వింటానయ్యా అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో వెంటనే అతను చెయ్యి చాపారు. అతని చేతులు నా చేతిని ఇలా చేతిలో చేసాను. ఆ రీతిగా చెప్పిన తర్వాత ప్రభు సన్నిధిలో మరి ప్రభు మమ్మల్ని దర్శించాడన్న సంగతి మాకు తెలియదు. నేను చిన్నప్పుడు చదువుకుంటున్న సమయంలో మరి నాతో పాటు పాస్టర్ గారు శాంసన్ గారని పాస్టర్ గారు వాళ్ళ బాబు నాతో పాటు చదువుకున్నారు. మా ఫ్రెండ్కి నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారికి పరిచయం చేశారు. ఆ దైవజనులు ఆలూరి మరి ఇజ్రాయేలయ్య గారు దేవుని గురించి, దేవుడు నిన్ను దర్శించాడు, దేవుడు నీ భార్యను బాగు చేస్తాడని ప్రభు గురించి కొన్ని మాటలను బలపరిచారు. ఆ రీతిగా మేము ప్రభువుని తెలుసుకోగలిగాం. ఆ రీతిగా నేను బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళటం, ప్రభువు గురించి దేవుని వాక్యం గురించి తెలుసుకోవటానికి హైదరాబాద్ ప్రాంతానికి వెళ్ళటం, బైబిల్ తర్ఫీదు పొందుకోవటం చేసిన తదుపరి మరి చేయటానికి వెళ్ళాను. కానీ మరి నా భార్య విషయంలో చూస్తే చాలా బలహీనత, చాలా పరిస్థితులు, అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. ప్రభు దర్శించాడు, ప్రభు మాట మీద నమ్మాము. కానీ మరి ఆ బలహీనత మాత్రము ఎంత చూసినా కానీ 5 సంవత్సరాల వరకు ఆ గడ్డ ఛాతి భాగంలో అలాగే ఉండిపోయింది. ఎక్కడికెక్కడికి వెళ్ళేసి బైబిల్ ట్రైనింగ్లో, తర్వాత కొంతమంది వ్యక్తుల దగ్గరికి వెళ్ళేసి బలహీనంగా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ప్రభు వారికి వెంటనే కార్యాలు చేసేవాడు. పిల్లలు లేని వారికి గర్భఫలము దేవుడు అనుగ్రహించేవాడు. ఆ రీతిగా జరుగుతున్న సందర్భంలో కానీ అందరి జీవితంలో జరుగుతున్నాయి. కానీ మా జీవితంలో నా భార్య విషయంలో మరి దేవుడు ఇంకా ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అలా 3 సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు 3 సంవత్సరాలు 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు మాట్లాడేవారు. ఏమనంటే, ఇంకా కంగారు పడొద్దు, నేను కంగారు పడొద్దు, నేను నీతో మాట్లాడబోతున్నానని చెప్పేసి ప్రభు తెలియచేయటం, కలలో స్వప్నంలో అలా తెలియచేయటం జరిగింది. ఆ రీతిగా ఉన్న తర్వాత దేవుని మహాకృపను బట్టి ఈ ఎర్రగుంట అనే గ్రామానికి వెళ్ళమని ప్రభు తెలియచేశారు. ఒకటి, ఈ డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి బ్రతకదు, ఒకవేళ అదృష్టం కొద్దిగా బ్రతికిన పిల్లలు పుట్టరని చెప్పేసి చెప్పారు. ఆ రీతిగా విఎం మంజర్లో మేము ఉన్నాము. ఆ విఎం మంజర్లో ఉన్న టైంలో మరి 2007 సంవత్సరం మొదటి శుక్రవారం నేను నా భార్య కలిసి మరి పరిచర్య కొరకు ఈ 3 సంవత్సరాలు తరపిది అయిపోయిన తర్వాత పరిచర్య కొరకు వచ్చాం. అక్కడికి వచ్చిన తర్వాత నా భార్యకు చాలా బలహీనతగా ఉన్నదని చెప్పాను. ఆమె నేను కలిసి ఇద్దరము 2007 సంవత్సరం జనవరి 20వ తారీఖున ఈ ఎర్రగుంట అనే గ్రామానికి మేము రావటం జరిగింది. అప్పుడు ఆ రాత్రికాల సమయంలో వచ్చే ముందు మొదటి శుక్రవారం ఉపవాసాన్ని ప్రార్థన చేసినప్పుడు ప్రభు మాట్లాడారు. ఏమనంటే, ఎర్రగుంట గ్రామానికి నువ్వు వెళితే నీకు ఆత్మీయమైన పిల్లల్ని ఇస్తాను, శరీరమైన పిల్లల్ని ఇస్తానని ప్రభు దర్శించారు. ఆ మాట మేరకు జనవరి 20వ తారీఖు 2007 సంవత్సరం ఎర్రగుంట గ్రామానికి వచ్చాం. వచ్చినప్పుడు చాలా ఆర్థిక పరిస్థితి, చాలా దీనస్థితిని, ఒక చిన్న రూమ్ తీసుకుని 200కి కిరాయి కట్టుకుంటూ ఆ 200 కిరాయి కట్టలేని పరిస్థితిలో కూడా మాకు చాలా సమస్యలు ఎదురయ్యాయి. ఆ పరిస్థితిలో మేము ఎర్రగుంట గ్రామానికి వచ్చాం. వచ్చిన తదుపరి మేము చాలా కృంగిపోయి చాలా దీనస్థితిలో జ్వరాలు, బలహీనతలు కలిగినప్పుడు మరి హాస్పిటల్కి వెళ్ళి జ్వరం వస్తూ ఉంది పాస్టర్ గారికి తరచుగా. ఒక వారం 2 నెలల తర్వాత జ్వరం వస్తూ ఉంటే, ఆ నెల తర్వాత జ్వరం వస్తూ ఉంటే వెళ్ళిపోయి హాస్పిటల్లో చూస్తే ప్రెగ్నెన్సీ అని చెప్పేసి ఆ డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆ రీతిగా ప్రభు మాట్లాడారు. ప్రభు మాటను బట్టి 2007 సంవత్సరం అక్టోబర్ 1 తారీఖున దేవుడు మాకు ఒక బహుమానాన్ని ఇచ్చాడు. ఆ బహుమానాన్ని ఇచ్చిన మాటను బట్టి, ప్రభు చెప్పిన వాగ్దానాన్ని బట్టి ఎర్రగుంట గ్రామంలో మేము వచ్చేసి మరి పరిచర్య నిమిత్తము ఎర్రగుంట గ్రామానికి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజలెవరూ వచ్చేవారు కాదు. కానీ ప్రభు వాగ్దానం అయితే మాతో మాట్లాడుతూ ఉండేది. ప్రతిరోజు దేవుని వాగ్దానము, ఒక దర్శనము. మేము కృంగిపోతున్న సమయంలో ప్రతిసారి ప్రభు మమ్మల్ని దర్శించేవారు, మాట్లాడేవారు. కానీ ఆత్మలు వచ్చేవి కావు. ఆత్మలు రాని టైంలో చాలా కృంగిపోయి, ప్రభువా మమ్మల్ని పిలిచారు కదా, నిజంగా మీరు మమ్మల్ని పిలిస్తే మాతో మాట్లాడండి అని మేము కృంగిపోతూ ఉన్న టైంలో ఎక్కడి నుండి ఒక వ్యక్తి ఫోన్ చేసి, పాస్టర్ గారు మాకు బలహీనతగా ఉన్నది, మా కొరకు ప్రార్థించేయండి అని చెప్పి చెప్పడం జరిగేది. అలా 6 నెలలు లేకపోతే ఒక సంవత్సరం వచ్చేవారు. ఆ రీతిగా వచ్చిన తర్వాత మరలా కొద్ది రోజులు వాళ్ళకే, ఇక దేవుడు అంటే ఎలాగుంటాడో మాకు తెలియదు, కానీ మీరే దేవుడండి, మా బలహీనత నుండి మీరు మమ్మల్ని బాగు చేశారు, యేసు ప్రభు గొప్పవాడండి అని చెప్పి చెప్పేవారు. ఆ రీతిగా చెప్తున్న సందర్భంలో చాలామంది బాగుపడిన తర్వాత రకరకాలుగా ఉద్యోగాల నిమిత్తం వెళ్ళిపోవటం, లేకపోతే వేరే స్థలానికి వెళ్ళిపోవటం. అలా మేము కొన్ని సంవత్సరాలు నేను, నా భార్య, మా కుమార్తె కలిసి కొన్ని సంవత్సరాలు మేము ఒంటరిగా పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాం. కానీ ప్రభు చెప్పిన మాట మాత్రము మా హృదయంలో మేము భద్రపరుచుకున్నాం. ప్రభు మాతో మాట్లాడారు, నేను నిన్ను వాగ్దానం చేసిన వాటిని నమ్మదగిన దేవుడినని వాగ్దానం చేసినట్లుగా ఆ వాగ్దానాన్ని పట్టుకుని, ప్రభు మాటను పట్టుకుని మేము ముందుకు సాగుతూ ఉన్నాం. కానీ ఎవరొచ్చినా ఎవరు రాకపోయినా మాతో మాకు ప్రభు ఉన్నాడు, మమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు అని చెప్పేసి మేము ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఆ రీతిగా సాగుతున్న సందర్భంలో మేము దేవుని మహాకృపను బట్టి స్థలము తీసుకున్నాం, మందిరము, చిన్న మందిరం వేసుకున్నాం. అలా ముందుకు సాగిపోతూ ఉన్నాం. అలా ముందుకు సాగిపోతున్న సందర్భంలో కరోనా టైంలో, దానికన్నా ముందుగా 2017 సంవత్సరంలో 40 దినాలు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉన్నాం. కేవలం పరిచర్య నిమిత్తము గడుపుతూ ఉన్న టైంలో దేవుడు మాట్లాడారు. మాట్లాడేసి వాగ్దానం చేసిన ఈ చుట్టుపక్కల ఉన్న దైవజనుల కొరకు మీరు ప్రార్థన చేయమని చెప్పారు. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో ఆ 40 దినాల ఉపవాస ప్రార్థనలో ఈ చుట్టుపక్కల ఉన్న దైవజనులు అందరి కొరకు, వారి పరిచర్య కొరకు మందిరాల్లోకి నూతన ఆత్మలు రావాలి అని చెప్పేసి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభు చెప్పిన మాటను బట్టి ఆ రీతిగా చేస్తూ ఉన్నప్పుడు తెల్లవారుజామున 5 గంటలకి దేవుని స్వరము, ఒక స్వరము మాట్లాడుతుంది. ఏమనంటే యెషయా గ్రంథములో నుండి, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును అని చెప్పేసి యెషయా గ్రంథము ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. ఆ మాటను పట్టుకుని ఒకటే నా నిశ్చయత ఏమిటంటే, ప్రభు చెప్పారు ఆ ఎర్రగుంట గ్రామానికి వెళ్ళమని చెప్పారు. ఎర్రగుంట గ్రామానికి వచ్చిన తర్వాత కుమార్తెనిచ్చాడు. కుమార్తెనిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు స్వరము ద్వారా మాట్లాడారు గనుక అతనే నాకు 1000 మంది సంఘాన్ని ఇస్తానని ఒక విశ్వాసము కోల్పోకుండా ప్రభు వైపు చూడటం మొదలుపెట్టాం. ఎప్పుడైతే ఆ రీతిగా మొదలుపెట్టి ముందుకు సాగిపోతున్నామో తదుపరి సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాం. తదుపరి 9 సంవత్సరాల తర్వాత చక్కని కుమారుని దేవుడు మాకు అనుగ్రహించాడు. మరలా మేము ప్రార్థన చేసుకున్నాం, ప్రభువా మరి మాకు పిల్లలు లేని టైంలో మరి మా కుటుంబ పరిస్థితి చాలా ఆర్థికంగా ఉందని చెప్పాను కాబట్టి చాలా ఈ కుమార్తెను మేము చదివించి పెద్ద చేసి మంచిగా ఉంచితే చాలు అని చెప్పేసి అనుకుంటున్న సందర్భంలో దేవుడు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ప్రెగ్నెన్సీ అని చెప్పారు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు మేము అనుకున్నాం కదా, మా పరిస్థితి చాలా ఆర్థికంగా ఉంది కాబట్టి ఈ బిడ్డను తీసేస్తే బాగుండు, అబార్షన్ చేపిస్తే బాగుండు అని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు కొంతమంది వ్యక్తులు మాతో సలహా చెప్పినప్పుడు మేము ఆలోచించాం, ప్రభువు ఇచ్చినప్పుడు మనము ఇలా చేయకూడదు అని చెప్పేసి మేమేం చేసామంటే ప్రభువే మమ్మల్ని పోషిస్తాడని చెప్పేసి ఆ రీతిగా మేము ముందుకు కొనసాగించాం. దేవుని మహాకృపను బట్టి చక్కని బాబును మాకు అనుగ్రహించాడు. అసలు పిల్లలు లేని మా జీవితాలలో ఇద్దరు బిడ్డల్ని మాకు దేవుడు మాకు ప్రభు అనుగ్రహించాడు. ఆ రీతిగా మేము ముందుకు సాగుతున్నాం, ఆ రీతిగా పరిచర్యలు ముందుకు సాగుతున్నాం. అంతలోకే మాకు అప్పుడప్పుడే కొంతమంది దేవుని పిల్లలు వస్తూ ఉన్నారు. వస్తున్న సందర్భంలో కరోనా స్టార్ట్ అయింది. ఆ కరోనా ఉన్న టైంలో మందిరాలు మొత్తం మూతబడుతూ ఉన్నాయి. కానీ ప్రభు మాకు నమ్మదగిన దేవుడిగా ఒక వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానం పట్టుకొని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారం ప్రతిరోజు ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉన్నాం. ఒకటి భయం అనుకోవచ్చు, రెండోది ప్రభువుని ఆరాధిస్తున్నాం, దేవుని ఘనపరుస్తున్నామని చెప్పేసి మేము ప్రతిరోజు ప్రార్థన పెడుతూ ఉన్నాం. కానీ ఆ రీతిగా ఎప్పుడైతే కరోనా టైంలో అన్ని మందిరాలు మూతబడుతున్నాయో నేను ప్రభువుని అడిగాను, ప్రభువా మరి లేక లేక ఇన్ని సంవత్సరాల తర్వాత 12, 15, 12, 13 సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఒక నలుగురు వ్యక్తులు వస్తున్నారు. కానీ నలుగురు వ్యక్తులకి మళ్ళా మందిరాన్ని మూతవేయ అని చెప్తున్నారు కదా ప్రభుత్వాలు వారు, మరి నన్ను ఏం చేయమంటావు ప్రభువా అని చెప్పేసి నేను ప్రభువుని అడిగాను. ఎప్పుడైతే ఆ రీతిగా ప్రభువుని అడిగానో ప్రభు ఒక స్వరం ద్వారా మాట్లాడారు. ఏమనంటే, మందిరాలకి లాక్డౌన్ అని చెప్పాను కాబట్టి, కానీ నీ మందిరానికి లాక్డౌన్ అని నేను చెప్పలేదు అని చెప్పేసి ప్రభు తెలియచేశారు. ఎప్పుడైతే ఆ రీతిగా మందిరాన్ని ప్రారంభిస్తున్నామో ఆ సంవత్సరంలో 2018, 2020 ఆ టైంలో దేవుని మహాకృపను బట్టి 20 మంది సంఘ బిడ్డలను దేవుడు నాకు అనుగ్రహించాడు. ఆ రీతిగా ముందుకు సాగిపోతూ ఉన్నాం. ముందుకు సాగిపోతూ పరిచర్య పెరుగుతుంది, కానీ శ్రమలు కూడా అదే రీతిగా పెరుగుతూ ఉన్నాయి. ఎన్నో శోధనలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, కన్నీటి సమస్యలు కలుగుతున్నప్పటికీ కూడా మరి మేమైతే ప్రభుని విడిచిపెట్టకుండా దేవుని మహాకృపను బట్టి మరి ముందుకు సాగుతూ ఉన్నాం. కరోనా కాస్త వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తదుపరి మేము చిన్నగా చిన్న రూమ్ వేసుకున్నాం. ఇంటి దగ్గర ఉన్న అన్నదమ్ములకు మాకు ఇచ్చిన చిన్న రూమ్ ఒకటి ఉంది. నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మ్యారేజ్ అయిపోయింది. నా రూము తమ్ముడికి ఇచ్చేసి వచ్చిన డబ్బుతో చిన్న రూమ్ వేసుకోవచ్చు మంచిగా. మరి గాల్దుము మేముంటుంది ఊరికి చివరి భాగంలో కనుక మరి చిన్న రూమ్ వేసుకుందామని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు ప్రభు మాతో మాట్లాడారు. ఏమనంటే నాకు మందిరము కట్టాలి అని చెప్పేసి ప్రభు తెలియచేశారు. మందిరం కట్టడానికి మా దగ్గర ఏముంది ప్రభువా, మా దగ్గర ఏమీ లేదు కదా. వచ్చేవారు కొత్త ఆత్మలు, ఆ ఆత్మలను అడిగితే వారు ఏమి ఇస్తారు, ఏం చేయగలరు అని చెప్పేసి మేము అలా ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఎప్పుడైతే మేము కట్టలేము, నా వల్ల కాదని చెప్పేసి ఎప్పుడైతే మేము చెప్పామో ప్రభు ప్రతి రాత్రి మాతో దర్శించడం, మాతో మాట్లాడటం అలా జరుగుతూ ఉంది. నాతోనూ అదే రీతిగా మా పాస్టర్ గారితోనూ ప్రతిరోజు మాట్లాడుతున్న టైంలో ఇక ప్రభు మాట్లాడుతున్నారు. ప్రతిరోజు అలా ఇంచుమించు 20 దినాలు ఆ రీతిగా మాట్లాడారు. ఎప్పుడైతే అలా మాట్లాడారో మందిరం కట్టాలని, కట్టలేమని చెప్పేసి చెప్తుంటే ప్రభు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోవట్లేదు, మీరు మందిరం కట్టాల్సిందే, కంపల్సరిగా మందిరం కట్టాల్సిందని చెప్పి చెప్తూ ఉన్నారు. చెప్తున్నప్పుడు నేను ఎక్కడ తెచ్చి కట్టగలను ప్రభు అని ఒకరోజు నేను అడిగాను. అడిగితే ఏ డబ్బు అయితే తీసుకొచ్చి రూమ్ కట్టాలనుకుంటున్నావో అదే ధనము తీసుకొచ్చి నా మందిరము నిర్మించాలని ప్రభు తెలియచేశారు. ఇక అప్పుడు తమ్ముడు వాళ్ళకి నాకున్న రూముని వాల్చినప్పుడు 1,00,000 రూపాయలు నా చేతికి ఇచ్చారు. ఆ 1,00,000 రూపాయలు తీసుకొచ్చి కొంచెం సిమెంటు, అదే రీతిగా కొంచెం కంకరు, ఇసుక, ఐరన్ తీసుకుని ఆ 1,00,000 రూపాయలు సరిపడా సామాన్ తీసుకుని ప్రారంభించాం. చిన్న మందిరం ఉందని చెప్పాను. ఆ చిన్న మందిరం తీయటానికి మరి నేను ఎక్కడికి వెళ్ళాలి? ఆ తీయటానికి అడిగినప్పుడు కూలీల్ని అడిగినప్పుడు వారు ఇంచుమించు 15-20 వేల రూపాయలు అయిద్దని చెప్పారు. మా ప్రక్కనున్న ఒక దైవజనుల్ని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ సేవకులు కొంత సహకారిగా వారి సంఘ బిడ్డలు వచ్చేసి ఆ మందిరాన్ని తీయటానికి దేవుని మహాకృపను బట్టి తీయటం జరిగింది. అది ఫ్రీగానే తీసేశారు. అప్పుడు కొంచెం దేవుడు నాకు నా హృదయంలో ఒక బలాన్ని దేవుడు చేకూర్చాడు. ఎప్పుడైతే ఆ రీతిగా మేము ముందుకు కొనసాగుతున్నామో, ఆ రీతిగా ముందుకు సాగిపోతున్నామో, అప్పుడు ఆ మందిరము ఆ తీసేయటం జరిగింది. స్థలాన్ని శుభ్రపరిచేసి పునాదులు వేయటానికి ప్రభు సన్నిధిలో 7 దినాలు కటిక ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మందిరం పునాదిరాయి వేయటం జరిగింది. ఎప్పుడైతే అలా మందిరం పునాదిరాయి వేసామో అప్పటి నుండి దేవుని మహాకృపను బట్టి మరి దేవుడు సమకూరుస్తూ ఉన్నాడు ధనాన్ని. అనేక మంది బిడ్డల్ని దేవుడు లేవనెత్తుతూ ఉన్నాడు. మేము ప్రభు సన్నిధిలో, ప్రభు చెప్పారు, నా సన్నిధిలో ఉండి మీరు గడపమని చెప్పారు. 20 రోజులు, 21 రోజులు, 7 రోజులు, 40 దినాలు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉన్నాం. ప్రభు మహాకృపను బట్టి మందిరము పనులు జరుగుతూ ఉన్నాయి, అనేక పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రతిదినము కూలికి వస్తూ ఉన్నారు. ప్రతిదినము మందిరం పనులు జరుగుతూ ఉన్నాయి. అలా కొనసాగుతున్న సందర్భంలో మరి 40 దినాలకి మందిరము స్లాబ్ వేయటానికి ప్రభు కృప చూపించారు. ఎప్పుడైతే మందిరము స్లాబ్ వేయటానికి కృప చూపించాడో, ఒకరు సిమెంట్ ఇచ్చారు, మరొకరు సిప్స్ ఇచ్చారు, ఒకరు ఇసుక ఇచ్చారు, ఒకరు ఐరన్ ఇచ్చారు. ఆ రీతిగా మహాకృపను బట్టి మందిరము స్లాబ్ అయితే వేసాం. తదుపరి ఈ రాళ్ళు ఇటుక కట్టాలి, ఎలా కట్టాలని చెప్పేసి మేము ఆలోచిస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు సడన్గా తెలియకుండానే మార్నింగు మరి నాకు తెలియకుండానే మూతంతా కూడా వంకరబోతుంది. బ్రష్ చేస్తున్నాను, పాపను స్కూల్కి పంపించాలని మరి బస్ దగ్గరికి వెళ్ళి బస్ ఎక్కిస్తున్న సందర్భంలో నాకు తెలియకుండానే పక్షవాతంలాగా బ్రష్ చేస్తున్న మూతంతా కూడా వంకరబోతుంది, ఉమ్మంతా కూడా పక్కకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతుంది. మా పాస్టర్ గారితో చెప్పాను, త్వరగా బ్రష్ చేస్తుంటే నా మూతి ఉమ్ము పక్కకి వెళ్ళిపోతుందమ్మా, మరి ఏం జరిగిందో నాకు తెలియదని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రీతిగా సడన్ వెంటనే కొత్తగూడెం హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ డాక్టర్లు చూశారు, ఈసీజీ, ఎకో టెస్టు, అదే రీతిగా అన్ని సిటీ స్కానింగ్ అన్ని టెస్టులు చేశారు. కానీ రిపోర్ట్ అంతా నార్మల్గా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ రిపోర్ట్ నార్మల్గా ఉంది. మా పరిస్థితి ఏమిటో మాకు తెలియలేదు, కానీ మా దగ్గర ఉన్న ధనమంతా అయిపోతూ ఉంది. ప్రభువా, మరి మేము ఒకటే ప్రభువుని అడిగాం, ప్రభువా మేమైతే మా దగ్గర ధనం ఉండి మందిరం కట్టట్లేదు, లేకపోతే మా దగ్గర ఏమి ఉండి మేము ముందుకు వెళ్ళట్లేదు, కానీ కేవలం నీ కృప నీ వాగ్దానం తప్ప మా దగ్గర ఏమి లేదయ్యా. మరి మమ్మల్ని ఏం చేయమంటారు, మేమేం చేయాలని చెప్పేసి ప్రభువుని అడుగుతూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకేమి అంతా బాగానే ఉంది, వెనక భాగాల రైట్ సైడ్లో ఈ నరము ఒకటి నొప్పి వస్తుందని చెప్పేసి అంటే దాన్ని బట్టి కొద్ది రోజులు మందులు ఇచ్చారు. వచ్చిన తర్వాత నాకు నిద్ర పట్టట్లేదు. 6 దినాలు ప్రభు సన్నిధిలో గడుపుతున్నారు. ఆ మందులు వేసుకుంటున్న 2 గంటల వరకు ఇంచుమించు 7-8 ట్యాబ్లెట్స్ ప్రతిరోజు వేసుకోవాలి. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. రాత్రి ఆ మందులు మత్తుకి పడుకుంటున్నాను. మెలకు వచ్చినప్పుడు నిద్ర పట్టట్లేదు. నన్ను పిలిచింది నా ప్రభు నా మూతిని వంకర చేసి ఉంచటానిక, పక్షవాయు రోగిగా నన్ను ఉంచటానికి పిలిచాడా? అనేక 38 సంవత్సరాల నుండి పక్షవాయు రోగిని బాగు చేసిన దేవుడు నాకున్న ఈ పక్షవాయు రోగిని నన్ను బాగు చేయడా అని చెప్పేసి నేను ప్రభు సన్నిధిలో 6 దినాలు నిద్రపోకుండా వాక్యాన్ని చదువుతూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను.
ఆరో రోజున అసలు నిద్ర పట్టలేదండి. నిద్ర పట్టకపోయేసరికల్లా, ప్రభువా నన్ను ఈ పక్షవాయు రోగిగా ఉంచుతావా, మాట్లాడితే మూతంతా ఇక్కడికి వెళ్ళిపోతుంది, ఈ మూతిని పట్టుకొని నేను ఏడుస్తూ ఉన్నాను ప్రభు సన్నిధిలో. ప్రభు సన్నిధిలో ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు తెలియకుండానే ఒక వ్యక్తి ఈ నరం పట్టుకుని వెనకాలకు వచ్చి ఒక రబ్బర్ లాగి వదిలేసినట్లుగా వదిలేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే అలా వదిలేశారో వెంటనే వెంటనే ఆ నరము కాస్త సెట్ అయిపోయింది, మూతంతా కూడా సెట్ అయిపోయింది. దేవుని మహాకృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి ఆ పక్షవాయువు నుండి దేవుడు బాగు చేశాడు. డాక్టర్లు అన్నారు కదా, ఇది ఇంచుమించు సంవత్సరాలు సంవత్సరాలు వాడితే మందులు తగ్గిన పరిస్థితి, కానీ దేవుడు నీతో ఉన్నాడు కనుక కొద్ది రోజుల్లోనే, నెల రోజుల్లోనే దేవుడు నీ మూతిని నీకు సెట్ చేశాడు. ఒక 2 వారాల్లోనే ప్రభు మహాకృపను బట్టి నార్మల్గా నాకు నేను మాట్లాడగలుగుతున్నాను, మంచిగా మూతంతా మంచిగా ఇప్పుడు మామూలుగా యథాస్థితికి వచ్చేసింది. కానీ 2 సంవత్సరాలకి 2 నెలలు, 2-3 నెలలు ట్యాబ్లెట్స్ వాడాను. తర్వాత డాక్టర్లు చూస్తే అవసరం లేదని చెప్పారు. ఆ రీతిగా ఉన్నప్పుడు మరలా ఉపవాసాన్ని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అనేక మంది వ్యక్తులతో మాట్లాడారు, వాళ్ళు గుప్పిలు విప్పేచ్చారు. దేవుని మహాకృపను బట్టి మందిరము కట్టడానికి దేవుడు కృప చూపించాడు. ఇంచుమించు ఒక్క రూపాయి నా దగ్గర లేదు, కానీ ఆ వచ్చిన ఆ 1,00,000 రూపాయలతో స్టార్ట్ చేసిన మందిరాన్ని దేవుడు ఇంచుమించు 13-14 లక్షల రూపాయల వరకు దేవుడు సమకూర్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా ప్రభు ముందుకి కొనసాగించారు, ఆ రీతిగా జరిగించారు. మందిరము ప్రతిష్ఠ కార్యక్రమానికి వచ్చేటప్పటికి నా దగ్గర ఏమీ కూడా లేవండి, ఒక 1000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. కానీ ప్రభు మాట్లాడారు, మందిరం ఓపెనింగ్ చేయాలి. 2024 ఏప్రిల్ 25వ తారీఖున మందిరం ఓపెనింగ్ చేయాలని చెప్పారు. చెప్పినప్పుడు నా దగ్గర చూస్తే 1000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. నేను ఎలా చేయగలను ప్రభువా, నేనేం చేయగలను ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటే మరి దేవుడు వాగ్దానము తెలియచేశాడు. 136 కీర్తన 23వ వచనం ద్వారా అక్కడేమని ఉందంటే, మనము దీన దశలో ఉండగా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుని వాగ్దానము దేవుడు ఇచ్చాడు. ఆ వాగ్దానం ఒకసారి చదివినప్పుడు అర్థం కాలే, రెండుసార్లు చదివినప్పుడు అర్థం కాలే, 3-4 సార్లు చదివినప్పుడు ఆ మాటను మనము దీన దశలో ఏమీ లేని స్థితిలో మనం ఉన్నప్పుడు ఆయనే మనం జ్ఞాపకం చేసుకున్న.